హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి మనము ఇప్పుడు movie making video అనమాట. ఈ కాన్సెప్ట్ వచ్చేసి అంటే మూవీస్లో బైక్ రేసింగ్స్ కానీ అలాగే fight seens కానీ ఏ విధంగా చేస్తారు, ఎలా చేస్తారు అనేది మొత్తం త్రీ పార్ట్స్గా చేసి చూపించారు. అందుకోసమని అక్కడ వచ్చిన వాళ్ళలో ముగ్గురు గర్ల్స్ని రమ్మని చెప్పేసి ఇలా
Red, both on red bikes. Yes madam, अभी आप तीनों हीरोइंस नहीं हो, अभी आप तीनों के तीनों चोर हैं।
ఆ జాకెట్, హెల్మెట్ అంతా ఇచ్చారు. అంటే ఆయన చెప్తూ ఉన్నారనమాట. అన్ని భాషల్లోనూ చెప్పారు, హిందీ, telugu, ఇంగ్లీష్లోనూ మూడు లాంగ్వేజెస్లో చెప్పారు.
सीरियस मैडम, चोरी करके हंसते नहीं है।
అక్కడ వచ్చిన వాళ్ళకందరికీ అర్థం కావాలని చెప్పేసి.
फोन अच्छा रखिए, पर्स में कंफर्टेबल है। यस, पूरा फोकस यहाँ पे कैमरा पे रखना है, यहीं पे देखना है।
అక్కడ వాళ్ళు బైక్ తోలుతూ ఉంటే బ్యాక్గ్రౌండ్ చేంజ్ ఏ విధంగా చేస్తారో మూవీస్లో అనేది అంతా మనకు కళ్ళకు కట్టినట్టు చూపించారు.
मैडम देखिए, ये सेट हो गया, गाड़ी रेस करिए,
మూవీస్లో ఇలాగే చేస్తారంట.
ये रेस करिए, कंटिन्यू रेसिंग।
పాతకాలంలో fight seens ఏ విధంగా చేస్తారో, ఆ సౌండ్స్ ఎలా వస్తాయి మొత్తం అనేది ఈ వీడియోలో మనకు కళ్ళకు కట్టినట్టు అనిపిస్తుంది.
तीनों रेस करना, तीनों गाड़ी को लेफ्ट एंड राइट में लेकर आना। जब हम बोलेंगे तब राइट साइड में पीछे देखना, शोल्डर लेवल बैक से, ओके।
నేను కూడా షాక్ అయిపోయినాను, అరే మూవీస్ ఇలా తీస్తారా నిజంగానే, Fight సీన్స్లో కొట్టుకుంటారు, ఇది అది దెబ్బలు తగులుతాయేమో అని నేను అనుకునేదాన్ని.
पीछे मैडम, बाजू नहीं, पीछे देखना, okay. On the camera and lights, race करते रहिए, गाड़ी को लेफ्ट एंड राइट स्लोली बेंड करते रहिए, कंटिन्यू।
ఈ వీడియో చూసిన తర్వాత చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉండింది.
पूरा फोकस यहाँ पे मैडम, सीरियस यहाँ पे देखिए, ओके।
ఇక్కడ చూసారా, వాళ్ళు ఆ బైక్ మీద కూర్చొని అలా అలా మూవ్ చేస్తూ ఉంటే పైనున్న స్క్రీన్ మీద వాళ్ళు వస్తున్నారు.
बैकग्राउंड आ गया मैडम, अभी आप तीनों मुंबई हाईवे के ऊपर गाड़ी भगा रहे हैं।
అలాగే బ్యాక్గ్రౌండ్ కూడా చేంజ్ అవుతుంది.
जल्दी रेस करो मैडम, पीछे पुलिस आ रहा है, चोरी पता चल गया है।
అలాగే fight seens కూడా mixer, అలాగే రాళ్ళు, గులకరాళ్ళు ఉంటాయి కదా, చిన్న చిన్న రాయలు, ఆ రాయలతోన ఇసుకతోన
Race the bike, sir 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 please hold, sir please hold in. Race करिए मैडम, कंटिन्यू रेसिंग। इधर देखिए मैडम कैमरा, आप सब देख सकते हैं यहाँ पे ग्रीन स्क्रीन की मदद से पूरा बैकग्राउंड चेंज कर fighting.
ఇలా గ్లౌజెస్ ఉంటాయి కదా, మనము షూట్ చేస్తాం కదా, ఆ గ్లౌజెస్ అక్కడ చూపిస్తున్నారు చూడండి. వాళ్ళకి ఏ విధంగా చేయాలో ఆ instruments ఉపయోగించి fight seens ఏ విధంగా చేస్తారనేది వాళ్ళతో చేసి చూపించారు.
Start the bike sir, right side घुमाना है, खोलना है, वेरी गुड। సినిమాలలో కూడా ప్రొడక్షన్ టీం వాళ్ళందరూ మిక్సర్ సౌండ్ ఉపయోగించుకొని బైక్ సౌండ్ ని సృష్టించి చూపించే వాళ్ళు మూవీ సీన్ కోసం.
ఈ రెండు కలిపి లాస్ట్లో ఓ మూవీ లాగా క్రియేట్ చేసి కళ్ళకు కట్టినట్టు చూపించారు.
आपको पता है आलम आरा हमारा।
వీడియో పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అలాగే మన వీడియోస్ చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు అందజేస్తాను, ఓకేనా? ప్లీజ్ ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఆయన చెప్తున్నారనమాట, తెలుగులోన, హిందీలోన, ఇంగ్లీష్లోన చెప్తున్నారు. పాతకాలంలో అక్కడ చూసారా ఆ అమ్మాయిలు, ఇంతకుముందు లేడీస్ వచ్చారు కదా, ఆ లేడీస్ బైక్ తోలుతూ ఉంటే యాక్సిడెంట్ చేసింది. మొత్తం ఆ అమ్మాయిలు వెళ్తూ ఉంటే ఫైట్స్, రౌడీలు వచ్చి ఫైట్ చేసినప్పుడు ఏ విధంగా షూట్ చేస్తారో, సౌండ్ ఎలా వచ్చింది మొత్తం చూపించారనమాట. చాలా బాగుంది. నిజంగా ఇలా చేస్తారా మూవీస్, షూటింగ్ ఇలా చేస్తారా అని నేనైతే షాక్ అయిపోయాను. అలాగే ఆనందంగా ఉంది ఇదంతా చూసినందుకు. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. Thank you for watching my videos. Please subscribe to our channel.